సార్వత్రిక ఎన్నికల అనంతరం ఉమ్మడి నెల్లూరు జిల్లా వైసీపీ నేతలు పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డితో సమావేశమవుతున్నారు. మరికొద్ది సేపట్లో ఈ సమావేశం జరగనుంది. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో గడిచిన ఎన్నికల్లో పార్టీ నుంచి పోటీ చేసి ఓటమి పాలైన అభ్యర్థులందరూ ఈ సమావేశానికి తప్పక హాజరు కావాలని జగన్ నుంచి ఆదేశాలందాయి. ఈ సమావేశంలో 2029 సార్వత్రిక ఎన్నికలకు ప్రణాళికలు ఇప్పటి నుంచే రూపొందిస్తారు అన్న ప్రచారం జరుగుతోంది. ఈ సమావేశానికి ఎవరు హాజరయ్యారు, ఏం జరుగుతోంది అన్న అంశాలపై channel 9 ప్రత్యేక కథనం. గడిచిన సార్వత్రిక ఎన్నికల్లో ఉమ్మడి నెల్లూరు జిల్లాలో వైసీపీ అడ్రస్ గల్లంతైంది. 10కి 10 స్థానాలు టీడీపీ కైవసం చేసుకుంది. వైసీపీ ఓటమికి కారణాలేంటి అన్న అంశాలపై వైసీపీ జిల్లా సమావేశం జరుగుతోంది. ఈ సమావేశం జగన్ నివాసంలో నిర్వహిస్తున్నారు. ఇప్పటికే నెల్లూరు జిల్లా నియోజకవర్గ ఇన్ఛార్జీలు విజయవాడకు చేరుకున్నారు. ఈ ఓటమి చెందిన ఇన్ఛార్జీలతో పాటు నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా ఉన్న పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డికి ఈ సమావేశానికి ఆహ్వానం అందింది. ప్రస్తుతం నెల్లూరులో కార్పొరేషన్ రాజకీయాలు ఊపందుకున్నాయి. నగర కార్పొరేషన్ నుంచి అనేక మంది వైసీపీ కార్పొరేటర్లు టీడీపీ తీర్థం పుచ్చుకునేందుకు ఈ రోజే ముహూర్తం పెట్టుకున్నారు. ఈ సందర్భంగా ఈ సమావేశానికి ప్రాధాన్యత సంతరించుకుంది. గత కొంతకాలంగా మాజీ మంత్రి పోల్బోయిన అనిల్ కుమార్ యాదవ్ నెల్లూరు రాజకీయాల్లో యాక్టివ్ అవుతారన్న ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో నెల్లూరుకు చెందిన ఆర్యవైశ్య నేత మాజీ నుడా చైర్మన్ ముక్కాల ద్వారకానాథ్ టీడీపీ కండువా కప్పుకునేందుకు సిద్ధమయ్యారు. నెల్లూరు సిటీ రూరల్ నియోజకవర్గం 5-6 మంది కార్పొరేటర్లు తప్ప మిగిలిన వారంతా టీడీపీ వైపే మొగ్గు చూపుతున్నారు. ఈ నేపథ్యంలో వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ సమావేశం మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధ్యక్షతన జరుగుతోంది. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో రాబోయే ఎన్నికలకు ఎవరు నియమించాలి, 2026లో నియోజకవర్గాల విభజన జరుగుతున్న నేపథ్యంలో నెల్లూరు సిటీ రూరల్ నియోజకవర్గం 3 నియోజకవర్గాలుగా మారే అవకాశాలున్నాయి. కొత్తగా కొన్ని నియోజకవర్గాలు ఏర్పడనున్నాయి. కొత్తగా ఏర్పడబోయే నియోజకవర్గాల్లో ఎవరికి బాధ్యతలు అప్పగించాలి అన్న సమాలోచనలు జరగనున్నాయి. నెల్లూరుకు చెందిన మాజీ మంత్రి పోల్బోయిన అనిల్ కుమార్ యాదవ్ కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అపాయింట్మెంట్ తీసుకుని ఉన్నాడు. ఈ సమావేశానికి అనిల్ కుమార్ కూడా హాజరవుతారా, ప్రత్యేకంగా సమావేశమవుతారా అన్న విషయంపై నెల్లూరులో ఉత్కంఠ ఏర్పడింది. నెల్లూరు జిల్లా రాజకీయాలపై మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డితో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముందుగానే ఓ సమావేశం నిర్వహించారు. వైసీపీ సమావేశాల్లో ఏం జరుగుతోందో వేచి చూడాల్సిందే.